సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఏపీ రాజకీయాల్లో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఈ క్రమంలో ప్రధాన పార్టీలన్నీ అభ్యర్థుల ఎంపికపై దృష్టి పెట్టాయి. ఇదే సమయంలో పలు సంస్థల సర్వే ఫలితాలు హల్చల్ చేస్తున్నాయి. ఈ క్రమంలో తాజాగా ఎలక్సెన్స్ అనే సంస్థ 2024 ఎన్నికలకు సంబంధించి సర్వే ఫలితాలు వెల్లడించింది. అత్యంత సూక్ష్మంగా డోర్ టు డోర్ చేపట్టినట్టు చెబుతున్న ఈ సర్వే ఫలితాలు ఆసక్తిగా మారాయి. అవును, తాజాగా ఏపీలో ఒక సర్వే విడుదలైంది. ఈ సందర్భంగా ఈ సర్వే ఎప్పుడు, ఎలా, ఎంతమందిని, ఏ ఏ అంశాలపై, ఏ ఏ వర్గాలపై చేశారనేది సవివరంగా వివరించడం జరిగింది. ఇందులో భాగంగా 2023 డిసెంబర్ 1 నుంచి 2024 జనవరి 12 వరకు ఈ సర్వే జరిగినట్టు సంస్థ వెల్లడించింది. ఈ క్రమంలో 175 అసెంబ్లీ నియోజకవర్గాల్లోనూ 88,700 శాంపిల్స్ను సేకరించినట్టు తెలిపింది. ఈ వివరాలను క్రోడీకరించి ఫలితాలను సవివరంగా వెల్లడించింది. ఈ సర్వే శాంపిల్స్ సేకరణలో భాగంగా ఓటరును నేరుగా కలుసుకోవటం, డోర్ టు డోర్ టచ్ చేసి అభిప్రాయాలు తీసుకోవడం చేసినట్టు తెలిపింది ఈ సంస్థ. ఈ సందర్భంగా ఓటర్లకు సంధించిన ప్రశ్నలను వెల్లడించారు. ఇందులో భాగంగా ప్రస్తుత, గత ముఖ్యమంత్రి పనితీరు, సాంఘిక సంక్షేమ కార్యక్రమాలు, టీడీపీ జనసేన కూటమి, రాష్ట్ర ప్రభుత్వ ఆరోగ్య సంరక్షణ, కోవిడ్ మహమ్మారి నిర్వహణ, ఉపాధి ఆర్థిక అవకాశాలు, ఇసుక మద్యం విధానం, ఎమ్మెల్యే సంతృప్తి, స్కిల్ స్కామ్ కేసులో మాజీ సీఎం చంద్రబాబు అరెస్ట్, మూడు రాజధానుల అంశం. ఈ సందర్భంగా వెల్లడించిన సర్వేల ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. ysrcp 122, TDP plus Janasena 53, BJP 0, Congress 0, ఇతరులు 0. ఇదే సమయంలో ఓట్ల షేర్ విషయానికి వస్తే ysrcp 49.14%, TDP plus Janasena 44.34%, BJP 0.56%, Congress 1.21%, ఇతరులు 4.75%. ఈ సమయంలో వివిధ వర్గాలు, వృత్తుల వారీగా ముఖ్యమంత్రి పనితీరుపై ప్రజల అభిప్రాయాలను ఈ సర్వే వెల్లడించింది. ఇందులో భాగంగా ప్రధానంగా రోజువారీ కూలీలు, ప్రభుత్వ ప్రైవేటు ఉద్యోగులు, రైతులు, గృహిణులు, చిరు వ్యాపారులు, విద్యార్థులు, ఇతరులు అనే కేటగిరీలుగా విభజిస్తూ అభిప్రాయ సేకరణ చేపట్టారు. ఈ సమయంలో రోజువారీ కూలీలు, ప్రభుత్వ ప్రైవేటు ఉద్యోగులు, రైతులు, గృహిణులు, చిరు వ్యాపారులు 50% పైగా ముఖ్యమంత్రి జగన్ పనితీరుపై సంతృప్తిని ప్రకటించగా, వీరిలో అత్యధికంగా గృహిణులు 58.3% జగన్ పరిపాలనపై సంతృప్తిని ప్రకటించారు. అనంతరం రోజువారీ కూలీలు, రైతులు, చిరు వ్యాపారులు ముఖ్యమంత్రి పనితీరుపై సంతృప్తిని వ్యక్తం చేశారు. ఇక జెండర్ వారీగా ఓటర్ల అభిప్రాయాలను పరిశీలిస్తే ysrcp 54.77% మహిళలు, 45.68% పురుషులు. టీడీపీ ప్లస్ జనసేన 41.12% మహిళలు, 49.67% పురుషులు. బీజేపీ 0.32% మహిళలు, 0.49% పురుషులు. కాంగ్రెస్ 0.66% మహిళలు, 0.73% పురుషులు. ఇతరులకు 3.132% మహిళలు, 3.43% పురుషులు బలపరుస్తున్నారు.
ఇదే సమయంలో వయసుల వారీగా ఓటర్ల అభిప్రాయాలను పరిగణలోకి తీసుకుంటే 18 నుంచి 30 సంవత్సరాల లోపు వారు అధికార వైసీపీకి 43.04% బలపరుస్తుండగా, 30 నుంచి 40 వయసు కలవారు 50.72% మంది, 45 నుంచి 60 మధ్య వయసు కలవారు 55% మంది వైసీపీని బలపరుస్తున్నారు. ఇక అత్యధికంగా 57.07% మంది పెన్షన్ లబ్ధిదారులు జగన్కు జై కొడుతున్నారు. ఇదే క్రమంలో జిల్లాల వారీగా ఈ సర్వే ఫలితాలు వెల్లడిస్తున్న వివరాలను పరిశీలిస్తే విశాఖ, తూర్పుగోదావరి మినహా మిగిలిన అన్ని జిల్లాల్లోనూ వైసీపీ ఆధిపత్యం స్పష్టంగా కనిపిస్తోంది. ఇక విజయనగరం, కడప, కర్నూలైతే క్లీన్ స్వీప్ దిశగా ఫ్యాన్ గిరగిరా తిరుగుతుందని ఈ సర్వే ఫలితాలు చెబుతున్నాయి. ఇక చంద్రబాబు సొంత జిల్లాలోని 14 స్థానాల్లోనూ 12 స్థానాలు వైసీపీ ఖాతాలో పడతాయని సర్వే చెబుతోంది. ఈ క్రమంలో ఏ జిల్లాలో ఎవరి పరిస్థితి ఎలా ఉందనేది ఇప్పుడు చూద్దాం. శ్రీకాకుళంలో సీట్లు ఉండగా వైసీపీ, టీడీపీ ప్లస్ జనసేన హోరాహోరీ. విజయనగరం సీట్లు ఉండగా వైసీపీ, టీడీపీ ప్లస్ జనసేన హోరాహోరీ. విశాఖపట్నం సీట్లు ఉండగా వైసీపీ, టీడీపీ ప్లస్ జనసేన హోరాహోరీ. తూర్పు గోదావరి సీట్లు ఉండగా వైసీపీ, టీడీపీ ప్లస్ జనసేన హోరాహోరీ. పశ్చిమ గోదావరి సీట్లు ఉండగా వైసీపీ, టీడీపీ ప్లస్ జనసేన హోరాహోరీ. కృష్ణా సీట్లు ఉండగా వైసీపీ, టీడీపీ ప్లస్ జనసేన హోరాహోరీ. గుంటూరు సీట్లు ఉండగా వైసీపీ, టీడీపీ ప్లస్ జనసేన హోరాహోరీ. ప్రకాశం సీట్లు ఉండగా వైసీపీ, టీడీపీ ప్లస్ జనసేన హోరాహోరీ. నెల్లూరు 10 సీట్లు ఉండగా వైసీపీ, టీడీపీ ప్లస్ జనసేన హోరాహోరీ. చిత్తూరు సీట్లు ఉండగా వైసీపీ, టీడీపీ ప్లస్ జనసేన. కడప సీట్లు ఉండగా YCP, TDP plus Janasena. Kurnool YCP, TDP plus Janasena హోరాహోరీ. అనంతపురం సీట్లు ఉండగా వైసీపీ, టీడీపీ ప్లస్ జనసేన హోరాహోరీ. ఇక వైసీపీకి బలంగా మారిన ప్రధాన అంశాలు. ఈ సంస్థ వెల్లడించిన ప్రకారం ysrcpకి ఈ స్థాయిలో ప్రజలు క్లియర్ మెజారిటీ ఇచ్చేలా సర్వే ఫలితాలు రావడానికి పలు బలమైన కారణాలు ఉన్నాయని తెలుస్తోంది. ఇందులో భాగంగా సంక్షేమ పథకాలు అన్నీ నేరుగా లబ్ధిదారులకు చేరడం ప్రధాన పాజిటివ్ అంశంగా కనిపిస్తోంది. ఇదే సమయంలో పెన్షన్, రేషన్ డోర్ డెలివరీతో సీనియర్ సిటిజన్లు చాలా సంతోషంగా ఉన్నారని తెలుస్తోంది. అదేవిధంగా చెప్పిన మాటకు కట్టుబడి క్రమంగా పెన్షన్ మొత్తాన్ని పెంచడం కూడా ప్లస్ అయిందని అంటున్నారు. ఇక పేద మధ్యతరగతి కుటుంబాల్లో విద్య అండ్ ఆరోగ్యంలపై జగన్ సర్కార్ చూపించిన కమిట్మెంట్ సానుకూల అంశంగా వినబడుతుందని చెబుతున్నారు. ఇందులో ప్రధానంగా విద్య, ఆరోగ్యం వంటి అంశాలు కీలక భూమిక పోషిస్తున్నాయని అంటున్నారు. ఇక ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు జగన్ సర్కార్ అన్ని విషయాల్లోనూ ఇచ్చిన ప్రాధాన్యత కూడా ఈ ఫలితాలకు ప్రధాన కారణమని అంటున్నారు. మొత్తానికి మరోసారి వైసీపీ విజయ పతాకం ఎగరయ్యబోతోందనేది మాత్రం స్పష్టమని ఇప్పటికి వెలువడిన సర్వేలు కూడా కన్ఫర్మ్ చేసేశాయి. అయితే ఈ సర్వేలు చూసి వైసీపీలో సంబరాలు మొదలైతే ప్రతిపక్షాలలో మాత్రం గుబులు మొదలైంది. అందుకే జగన్ని ఎలాగైనా దించేయటానికి ఏ సాకుని వదలట్లేదు. చూడాలి మరి.